అంటే నేను దుబాయ్ నుంచి వచ్చాను. ఇప్పుడు 4 మంత్స్ ట్రీట్మెంట్ అంటున్నారు కదా, 4 మంత్స్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ట్యూబుల్ ఏమైనా బ్లాక్ ఉంటే టెస్ట్ చేయాలన్నారు. దానికి నాకు రావడం కుదరదు. నాకు దానికి ఎలా?
ఎలా అనేది? ఇప్పుడు మీకు 2 నెలలు క్రిములు, 2 నెలలు హార్మోన్లు, మొత్తం 4 నెలల కోర్సు వాడుతూ ఉండగానే రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్న వాళ్ళకి కూడా మన దగ్గర ప్రెగ్నెన్సీలు వచ్చేస్తాయి. 2 నెలల్లో 4 నెలల్లో ప్రెగ్నెన్సీ వస్తుంది. వస్తే ఈ 4 నెలలు ప్రెగ్నెన్సీ వచ్చేస్తే మనకి ఏ గొడవ లేదు. రాని వాళ్ళకి ఏంటంటే ఒకవేళ ట్యూబులు బ్లాక్ ఏమన్నా ఉన్నాయా, మన మందులతో ఆ బ్లాక్ పోయి ప్రెగ్నెన్సీ రాలేదు కాబట్టి క్రిములు చనిపోయినా కలేబరాలు ఏమైనా అడ్డం ఉన్నాయా తెలుసుకోవడానికి, ఆ కలేబరాల్ని సెలైన్ ద్వారా క్లీన్ చేయడానికి మనం 4 నెలల తర్వాత రమ్మంటాం. కుట్టు లేకుండా, కోత లేకుండా, రక్తపు చుక్క లేకుండా, మత్తు లేకోకుండా చక్కగా ట్యూబుల లోపల ఉన్న క్రిముల కలేబరాల్ని సెలైన్ ద్వారా వాష్ చేస్తాం. లేడీ డాక్టర్స్ కానీ లేడీ స్టాఫ్ కానీ మన వాళ్ళు ఇక్కడ చేస్తారు. లేడీస్కి లేడీసే చేస్తారు. కాకపోతే దూరపు వాళ్ళు, రాలేని వాళ్ళు, ఆల్రెడీ ట్యూబ్ ఓపెన్ అయింది అనుకున్న వాళ్ళు ఇంకా 2 నెలలు వాడినా పర్లేదు. లేదు మీరు గల్ఫ్లోనే అక్కడే మీరు ఏ ఊర్లో ఉన్నారో అక్కడే హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకుని ట్యూబ్ బాగుందా లేదా అని చెక్ చేయించుకోవచ్చు.